నమస్తే, welcome to Manam TV. ఈ రోజుల్లో నిజమైన ఆస్తి అంటే ఆరోగ్యాన్ని శుభ్రంగా కాపాడుకోవటమే. మనం ఎంత సంపాదించినా తిరిగి అవి హాస్పిటల్కే పోస్తే ఏం లాభం? నో. కాబట్టి జనరల్గా ప్రకృతి మనకి చాలా ఔషధాలు, చాలా మంచి ప్రపంచాన్ని ఇచ్చింది. కాబట్టి ప్రకృతితో మనం ఎంత కనెక్ట్ అయి ఉంటామో అంత ఆరోగ్యంగా, అంత అందంగా, అంతే ఆనందంగా ఉంటామంటున్నారు ఆరోగ్య వైద్య నిపుణులు. మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ ఆదిత్య రంగనాథ్ గారు ఉన్నారు, పేషెంట్ కౌన్సిలర్. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ కూడా షుగర్, చక్కెర వ్యాధి. ఇది ప్రతి ఒక్కరిలో కామన్. గతంలో అయితే మనం ఈ పర్టికులర్ ఏజ్ వచ్చిన వాళ్ళలో షుగర్ ఉంటుంది, ఇంకా బీపీ ఉంటుంది, అడిషనల్గా ఇంకా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళకి తగ్గాలంటే చాలా కష్టం. ఇది రెగ్యులర్గా మనం వింటూనే ఉన్నాం. కానీ ప్రాపర్ వే చూస్ చేసుకుంటే, ప్రాపర్ డైట్ తీసుకుంటే, ప్రాపర్గా మనం మన షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటే మాత్రం షుగర్ అనేది నథింగ్ బట్ అంటున్నారు చాలామంది. సో ఈ విషయంపై మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ ఆదిత్య రంగనాథ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నానండి. Thank you.
మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏది కూడా వర్రీ అవ్వవసరం లేదు, ఏది కూడా టెన్షన్ తీసుకోవసరం లేదు. ప్రతి దానికి, ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉందని చాలా కూల్గా చెప్తారు. సో ఇప్పుడు డయాబెటిక్ అంటే ప్రతి ఒక్కరికి అదొక ప్రాబ్లం, ప్రాబ్లం కూడా కాదు, చాలా పెద్ద ప్రాబ్లం. అది వచ్చిందంటే ఇంకేది తగ్గాలన్నా కూడా చాలా కష్టం అయిపోతుందని. బట్ మీరైతే ఏం చెప్తారు, అసలు ఎందుకు 20sలో 30sలో కూడా షుగర్, డయాబెటిక్ ఎఫెక్ట్ అవుతున్నారు?
మేడం, ఇదివరకు అంటే మనం విన్నది కరెక్టే. ఇప్పుడు కొన్ని సంవత్సరాల బ్యాక్ ఏంటనంటే ఒకసారి డయాబెటీస్ వచ్చింది అని అంటే తగ్గదు, దీనికి మెడికేషన్ మాత్రమే తీసుకోవాలి, లేదంటే అది కూడా ఒక లిమిట్ దాటిన తర్వాత ఇంక ఇన్సులిన్కి వెళ్ళిపోతారనే భయం అంటే పేషెంట్స్లోని ఉంది, జనాల్లోని ఉంది, అటు డాక్టర్స్ కూడా అలానే చెప్పేవారు. కరెక్టే. ఎందుకనంటే మేము చదువుకున్న పుస్తకాల్లో అంతవరకే ఉంది. కానీ మన న్యాచురల్, మన ఆయుర్వేద సైడ్ మన అవన్నీ చూసుకున్నప్పుడు ఏంటనంటే అప్పుడు కూడా ఈ వ్యాధులు ఉన్నా కూడా తగ్గించుకునే వెసులుబాటు అసలు ఉంది మనకి, చాలా హెర్బ్స్ కూడా ఉన్నాయి. సరే, ఇప్పుడు మళ్ళీ తెలియని మూలికలో లేకపోతే తెలియని మొక్కలో మనం మాట్లాడుకోకుండా పోనీ మన దగ్గరలో దొరికేది సింపుల్గా చాలా ఈజీగా దొరికేవి ఉన్నాయి, దాన్ని సింపుల్గా రెమెడీస్లా మనం చేసుకుంటే తగ్గేవి కూడా ఉన్నాయి. సో చాలామంది, కొంతమంది ఏమనుకుంటారంటే డయాబెటీస్ మాకు తగ్గదని మా డాక్టర్ చెప్పారండి, సో ఇప్పుడు ఏదో ఇది తింటే లేదా డైట్ మెయింటైన్ చేస్తే లేకపోతే ఇంకోటి ఏదో తాగితే మాకు డయాబెటీస్ పూర్తిగా క్యూర్ అయిపోతుందని అంటారు. అవన్నీ అంటే ఉట్టి మాటలే, సోది మాటలే అని కూడా అనుకుంటారు. నాకు ఒక పేషెంట్ కూడా ఒక ఆవిడ ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి, సార్ మీరు చెప్తుంది బాగుంది, నాకు నమ్మకం కలిగింది, నాకు డయాబెటీస్ ఉందండి, సో దానికోసం కాల్ చేశాను. అయితే నాకు ఒక ఆవిడ చెప్పారు డైట్లో ఇవి తీసుకుంటే ఇవి మానేస్తే తగ్గిపోతుంది అంటున్నారండి. అంటే నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను లోపల, ఓ చాలా మంచిగా చెప్పారు ఎవరో, ఓకే మంచిగా గైడ్ చేశారు, బాగుంది, ఇంకెందుకు మరి ఈవిడ నాకు కాల్ చేశారు అని అనుకుంటే, అలా సోది చెప్తున్నారు సార్ ఏదో అని అన్నారు.
ఓ సో వింటం ఆమె వంతే, మళ్ళీ అది సోది అని అనుకోవడం కూడా ఆమె వంతే.
సో నేను అప్పుడు పోన్లే అమ్మా ఇలా కాదు, ఓ పని చేద్దాం, ముందు నేను ఏం చెప్పకుండా ముందు కన్సల్టేషన్ ఫీజు వేయండి, వేసాక మనం ఖచ్చితంగా నేను చెప్తాను అని అన్నా. ఎందుకు ఆ మాట అన్నానంటే తిప్పి కొడితే నేను చెప్పేది కూడా అదే ఉంటుంది. సో అప్పుడు ఏమనుకుంటారు, అరే సరే ఫ్రీగా ఫోన్ చేస్తాం, ఈయన కూడా అదే చెప్తున్నారు, ఎవరు వాడతారులే అని వదిలేస్తారు.
Okay.
So once డబ్బులు వేసామంటే మనకి కొంచెం జాగ్రత్త వస్తుంది, మనం డబ్బులు వేసాము, డబ్బులు తీసుకొని కూడా ఏదో చెప్పారంటే ఏదో ఉండే ఉంటుంది కదా అని.
Super, good లాజిక్.
సో అలా కావాలని ఆ రోజు అడగాల్సి వచ్చింది. సరే వాళ్ళు మళ్ళీ నన్ను అప్రోచ్ అవ్వలేదు, పక్కన పెట్టేస్తే, ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది నేను న్యాచురల్గా చెప్తున్నాను కాబట్టి అని. సో నమ్మండి, నేను ఇదివరకు కూడా పూర్వం కూడా మన వీడియోస్లో నేను చెప్పిన రెమెడీస్ చాలామందికి వర్కౌట్ అయినాయి. వాళ్ళు ఫోన్ చేసి ఇది వాడొచ్చా అంటే, ఇది మేము వాడొచ్చా, మాకు ఇంకా బీపీ ఉందండి, లేకపోతే థైరాయిడ్ ఉంది, లేకపోతే కొలెస్ట్రాల్ ఉన్నాయి, మీరు డయాబెటీస్ చెప్పారు, మరి మేము వాడొచ్చా లేదా అని అడిగారు.
True.
నాకు హ్యాపీ అనిపించింది. ఎందుకు అని అంటే డౌట్ అరైజ్ అయింది అంటే మనం ఆ వైపు వెళ్తున్నాము అండ్ చాలా మంచిది, కరెక్టే. ఎందుకంటే కొన్ని అందరూ వాడాల్సినవి ఉంటాయి, కొన్ని కొంతమంది వాడుకోని కూడా ఉంటాయి. సో అలా డౌట్ అడగడంలో తప్పు లేదు, తెలుసుకోవడంలో తప్పు లేదు. సో డయాబెటీస్ నేను కరాఖండిగా ఒక సెంటెన్స్లో చెప్తున్నాను అండి. డైట్ మనం కరెక్ట్గా పెట్టుకుంటే డయాబెటీస్ని రివర్స్ చేయొచ్చు విత్ ఇన్ 5 to 6 months. నిజంగా చెప్తున్నా, జస్ట్ 5 to 6 months.
Oh great.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచైనా ఉండనివ్వండి, 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచైనా ఉండనివ్వండి, కానీ మనం 5 to 6 మంత్స్లో మనం ఖచ్చితంగా క్యూర్ అంటే పూర్తిగా రివర్స్ బ్యాక్ చేసుకోవచ్చు.
Yes.
And సరే, ఇందులో మనకి అంటే పూర్వం నుంచి మనకు వచ్చే ఈ లైఫ్ స్టైల్ దీంట్లో మోడిఫికేషన్ ఏం చెప్తారంటే, ఏవైతే తినాలి అని అంటారో కొన్ని తినకూడదని చెప్తారు. పథ్యాలు మనం వినే ఉంటాం. సో ఎందుకు చెప్తారు అని అంటే, మనం ఎంత డైట్ మెయింటైన్ చేస్తూ కొన్ని తినకూడని తిన్నాం అనుకోండి ఉపయోగం ఉండదు. సో అందుకు నేను పెట్టే మెడిసిన్ లేదా ఇప్పుడు మేము మా డాక్టర్స్ ఇచ్చే ఈ ఆయుర్వేదికో న్యాచురోపతియో లేకపోతే ఈవెన్ అలోపతి అని అవనండి, ఆ మెడిసిన్స్కి పథ్యం కాదు.
Yes.
అంటే ఈ మెడిసిన్ వాడుతున్నాను కదా సార్, ఆయుర్వేదికో లేకపోతే న్యాచురోపతి సైడ్ మనం వెళ్తున్నాము, ఏమి తినకూడదు అని అడుగుతారు. అలా కాదు, మీకున్న వ్యాధికి ఏమి తినకూడదు ఏమి తినాలని ఉంటుంది. సో నేను ఈరోజు చెప్తున్నాను, మెడిసిన్కి అయితే
So మెడిసిన్కి అయితే కాదు, మనం చేస్తున్న డైట్ ఈ పథ్యం అనేది మెడిసిన్ తీసుకుంటున్నాం కాబట్టి కాదు.
కాదు,
సో ఏదైతే షుగర్ లెవెల్ ఇంప్రూవ్ అవుతాయో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మనం డైట్ తీసుకోవాలి.
కంట్రోల్ చేసుకోవడానికి ఇప్పుడు నేను డైట్ చెప్పాను.
Super
and అలాగే సింపుల్ రెమెడీ కూడా చెప్పబోతున్నాను. మన డైలీ వారి షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకుంటూ ఈవెన్ డయాబెటీస్ని రివర్స్ చేసుకోవడానికి కూడా అది ఎలా ఎందుకు పనిచేస్తుందో కూడా చెప్పబోతున్నాను.
super.
So ఒకటండి, మెయిన్ థింగ్ ఏంటి అని అంటే డైట్లో చాలామంది చేస్తున్న తప్పు, గోధుమ పిండి మైదా పిండి వాడుతున్నాం. చపాతీలు పుల్కాలు తినమని చెప్పారు కదా సార్ మీరే, సో వాడుతున్నామని. ఇక్కడ ఒకటి ఉంది, మనం మిల్లులో ఆడించుకునే గోధుమ పిండి పర్వాలేదు, మనం వెళ్ళి ఆడించుకొని చక్కగా కావాలంటే గోధుమలు జొన్నలు రాగులు అలా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ గోధుమలు ఆడించుకోవచ్చు.
Okay.
బట్ బయట దొరికేది రిఫైన్డ్ ఫ్లోర్ కదా, మనకి తెలుసు, ఫైబర్ అంతా పోతుంది, ఇదంతా పోతుంది, ప్రాసెస్డ్.
ఆబ్వియస్లీ ప్రాసెస్లో మొత్తం పొట్టంతా
సో అందుకు అది మంచిది కాదు, అది మన బాడీకి మంచిది కాదు. ఈవెన్ కఫాదోషాల్లో కూడా అది అవాయిడ్ చేయమని చెప్తుంటారు. కఫాదోష అంటే సరే సింపుల్గా చెప్తాను. ఇప్పుడు అందులో వచ్చే డిసీజెస్ ఏంటంటే obesity, thyroid, diabetes, so ఇట్లాంటి, అలాగే allergies, skin allergies,
okay. అంటే almost డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం రోగాలు.
hair loss, so ఇవన్నీ కూడా కొన్ని కఫాదోషంలోకి వస్తాయి. సో ఇవన్నీ కూడా ఏంటి అని అంటే పత్తి ఏంటి అంటే పంచదార, గోధుమ పిండి, మైదా పిండి వాడొద్దు, మ్యాక్సిమం వాడొద్దు. ఇఫ్ కావాలనుకుంటే మనం వెళ్ళి ఆడించుకుంటే ఓకే అండి. సో చపాతీలు, బోండాలు, పూరీలు, పరోటాలు ఎగిరిపోయాయి కదా, సో పక్కన పెట్టండి. మిగిలిన దోశ, ఇడ్లీ ఇవన్నీ తీసుకోవచ్చు. మళ్ళీ బియ్యం పిండే కదా మరి ఇడ్లీ కూడా అంటారు, కరెక్టే. బట్ ఏది ఆప్షన్ లేనప్పుడు అది తీసుకోండి, మరి అది కూడా మనం మానేయాల్సిన అవసరం అయితే లేదు. సో అది ఓకే. తర్వాత కంపల్సరీ పొద్దున్న ఒక ఫ్రూట్ అలవాటు చేసుకోండి, మీ ఇష్టం. డయాబెటీస్ ఉంది ఇవి తినకూడదని ఏం లేదు. అంటే ఇప్పుడు అలానే మామిడి పళ్ళు సీజన్ అప్పుడు అది మామిడి పళ్ళు ఎక్కువ తినకూడదు, దానికి కూడా ఒక పద్ధతి ఉందిలేండి. అంటే ఒక 2 hours gap ఇచ్చి తినడము, లేదంటే మనం తీసుకునే టిఫిన్తోనో రైస్తోనో అది కూడా తినేస్తే మనకి పొట్ట నిండుతుంది, తినాలి అన్న ఆశ కూడా కోరిక అది తీరుతుంది.
ఓకే.
అలా తినడం ద్వారా ఎక్కువ తినం, మనం ఎక్కువ తినం. సో కాబట్టి మనకు డయాబెటీస్ తగ్గుతుంది. సో సరే ఇదంతా కాదు, నేను ఒక పర్టికులర్ ఉదయం నుంచి రాత్రి వరకు చేసే ఒక పద్ధతి చెప్తా, పోనీ అది గుర్తుపెట్టుకోండి, అది సింపుల్గా ఉంటుంది కదా.
ఎస్.
మార్నింగ్ లేవగానే 1 లీటర్ వాటర్ తాగండి, అలవాటు చేసుకోండి.
ఫస్ట్.
నాకు అలవాటు లేదు, ఒక హాఫ్ లీటర్ మహా అయితే తాగగలం. సో అలవాటు చేసుకోవడం ట్రై చేస్తాను, నాతో పాటు మీరు ట్రై చేయండి. ఒక 750 ml పెంచుకుందాం, ఒక 1 లీటర్ వరకు. 1 అవర్ తర్వాత, అంటే మీరు మీ కాలకృత్యాలు అవి తీర్చుకోండి, 1 అవర్ తర్వాత మళ్ళీ 1 లీటర్ వాటర్ తాగాలి. సో ఇది అయిన తర్వాత మీకు ఆకలి వేస్తే టిఫిన్ తినొచ్చు.
ఓకే.
ఒకవేళ ఆకలి వేయలేదు అవసరమే లేదు. టిఫిన్ స్కిప్ చేయడం వల్ల బ్రెయిన్ డ్యామేజ్ అవుతుందని అలా చాలా వినుంటాం,
అంటే జనరల్లీ బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడు బ్రేక్ చేయకూడదు అంటారు కదండి.
చాలా వినుంటాం.
అండ్ మనం వి షేప్లో తినాలి అనేది కూడా చాలా మంది సజెస్ట్ చేస్తూ ఉంటారు.
అవును అవును.
Is it right?
లేదండి, నేనేమంటాను అదే దానికే వస్తున్నాను, దాని బిహైండ్ సైన్స్కి వస్తున్నాను. సో ఆకలి వేస్తే తినొచ్చు, లేకపోతే ఆకలి వేయట్లేదు అనుకుంటే తినొద్దు, డైరెక్ట్గా లంచ్కి వెళ్ళిపోవచ్చు. స్కిప్ చేయడం వల్ల అంటే తినడం మానేయడం వల్ల మనకి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుందనో లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుందో అనేది అపోహ మాత్రమే, అది ఏం కాదు.
Oh.
మన బాడీకి ఆకలి వేస్తుంది లేదా దాహం వేస్తుంది అని అంటే దాని అర్థం బాడీకి ఎప్పుడు ఏది కావాలో అది అడుగుతుంది అంతే. సో ఆకలి వేస్తే అంటే మన బాడీకి అవసరమైతే అడుగుతుంది, సో ప్రాబ్లం లేదు. మీకు ఒకవేళ 2 పూట్లే ఆకలి వేసింది, 2 పూట్లే తినండి. మీకు ఒక పూటే ఆకలి వేసింది, ఒక పూటే తినండి, ప్రాబ్లం లేదు. మరి ఆ ఒక్క పూట కూడా ఆకలి వేయపోతే అది మాత్రం అనారోగ్యం, అప్పుడు మాత్రం డాక్టర్ని కన్సల్ట్ చేయండి.
సో ఇది చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. ఇప్పటి వరకు మన డైలీ షెడ్యూల్ అనేది ఒక రకంగా డిజైన్ చేయబడింది. 10 అయింది ఖచ్చితంగా మనం బ్రేక్ చేయాల్సిందే, బ్రేక్ఫాస్ట్ తీసుకోవాల్సిందే, మధ్యాహ్నం అయింది లంచ్ తినాల్సిందే, నైట్ అయింది డిన్నర్ తినాల్సిందే, మధ్య మధ్యలో కాస్త ఏవో ఒకటి పడాల్సిందే. బట్ మీరు అంటున్నారు బాడీకి నీడ్ అయితే తినండి అంటున్నారు. హౌ మనం ఎలా గెస్ చేయగలుగుతాం అది?
మనకి బ్రెయిన్కి అంటే ఇంకొక ఇది చెప్తా, అంటే మనకి బాడీకి ఏది కావాలో మనకి రుచికి అంటే మనకు అది కావాలి అనిపించేలా మన బ్రెయిన్ చేస్తుంది అనమాట.
చూడండి, కొన్ని సీజన్స్లో మీకు ఉసిరికాయలు తినాలని కొంతమందికి అనిపిస్తుంది, లేదా మ్యాంగో సీజన్ వచ్చినప్పుడు ఎలాగో మనం రా మ్యాంగో అంటే పచ్చి మ్యాంగో కూడా మనం తింటుంటాం.
ఎస్.
సో కొన్ని కొన్ని సీజన్స్లో కొన్ని ఫ్రూట్స్ తినాలి అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది అని అంటే, ఈవెన్ ఇప్పుడు నాకు ఉసిరికాయలు ఇష్టం అండి, సో నేను సంవత్సరం అంతా తినాలంటే నేను తినాలనిపించదు, బట్ పర్టికులర్ ఏది వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది అనే టైంకి నాకు అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఆ టైంలో మన బాడీకి వైటమిన్ సి కావాలి.
ఓకే.
సో అలా పులుపు తినాలనో, ఆరెంజెస్ తినాలనో, ఉసిరికాయ తినాలనో మనకు అనిపిస్తుంది. సో అలా బాడీకి ఏ న్యూట్రియంట్ ఏ మినరల్ కావాలి అని అంటే దాన్ని తీసుకునే ప్రయత్నంలో మన క్రేవింగ్స్ని తెప్పిస్తుంది అనమాట.
అంటే అట్రాక్ట్ అవుతూ ఉంటాం ఆ రకమైన ఫుడ్కి.
సో ఇంకో విషయం ఏంటంటే మన బాడీకి ఆకలికి దాహానికి కూడా కొంచెం తేడా తెలియదు.
ఓకే.
సో ఒక్కొక్కసారి అంటే లైక్ లేట్ నైట్ ఆ టైంలో కూడా ఆకలి వేసినట్టు అనిపిస్తుంది, అంటే డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ డైటింగ్లో ఉన్న వాళ్ళు అది ఏం చేయొచ్చు అంటే ఒక గ్లాస్ నీళ్ళు తాగండి ఫస్ట్.
ఓకే.
తాగిన తర్వాత కూడా మనకు ఆకలేస్తే అది నిజంగా ప్యూర్ ఆకలే. సో అప్పుడు ఏదైనా మనం ఒక స్మాల్ స్నాక్ టైప్ తీసుకోవడం బెటర్.
ఓకే.
సో దీని ద్వారా మీరు వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ అయితే కూడా మనకి డయాబెటీస్ రివర్స్ అవుతుంది.
సో ఆకలిని కూడా మనం టెస్ట్ చేసుకోవచ్చు, ఇది ప్యూర్గా ఆకలేస్తోందా లేకపోతే ఊరికే తినాలి అనిపిస్తోందా అని.
యా.
వావ్.
సో ఇకపోతే మధ్యాహ్నం పూట మీరు రైస్ తినండి, కానీ రైస్ కూర తినే ముందు ఖచ్చితంగా కీరా దోసకాయ ముక్కలు తెప్పించుకొని తినండి. కుకుంబర్, కీరా దోసకాయ ముక్కలు కంపల్సరీ. ఎందుకు చెప్తున్నాను కీరా మాత్రమే అని అంటే అది డయాబెటీస్ని రివర్స్ చేసే గుణం దాంట్లో ఉంది.
ఓకే.
తర్వాత మనకి బాడీకి హైడ్రేషన్ ఇస్తుంది, ఈవెన్ మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ బీపీ అవన్నీ కూడా కంట్రోల్ తీసుకొస్తుంది. ఇకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని మీరు ఈ పాటికి చాలామంది డాక్టర్స్ దగ్గర వినే ఉంటారు. సో మన బాడీలో ఇన్సులిన్ ఎప్పుడు పెరుగుతూ, మన బాడీలో ఉత్పత్తి అయ్యే ఇన్సులిన్ పెరిగి పెరిగి పెరిగి, అంటే తినే ఆహారం వల్ల ఎక్కువ తినడం వల్ల, ఎక్కువ సార్లు తినడం వల్ల పెరిగిన ఇన్సులిన్ వల్ల మన బాడీ అలవాటు పడిపోయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి డయాబెటీస్, తర్వాత ఒబెసిటీ, పీసీఓఎస్ ఇవన్నీ కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చినాయి. సరే, ఇప్పుడు అవన్నీ టాపిక్ కాదు కాబట్టి, సో ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ఇది రివర్స్ చేయగలుగుతుందండి.
ఓకే.
సో మనకి డయాబెటీస్ ఎందుకు తగ్గుతుందో మీకు ఒక ఐడియా వచ్చింది కదా, అందుకు కీరా దోసకాయలు తినమన్నా.
ఓకే.
చక్కగా ఒక కొబ్బరి ముక్క తినొచ్చు. మళ్ళీ కొబ్బరి అంటున్నారేంటి, స్వీట్ కదా, డయాబెటీస్ పెరుగుతుంది అంటారు కదా.
స్వీట్ ఉంటుంది.
లేదు, కొబ్బరి ముక్కలో మంచి లారిక్ యాసిడ్స్ ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
సో అది ఏంటి అని అంటే గుడ్ కొలెస్ట్రాల్ పెరగడానికి హెల్ప్ అవుతుంది, డయాబెటీస్ తగ్గడానికి కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అట్లీస్ట్ ఒక మన వేళ్ళు అంత సైజ్ తిన్నా చాలు. చక్కగా మొలకెత్తిన పెసలు తినొచ్చు.
ఇక్కడ కొబ్బరి తినమన్నారు, ఇక్కడ కూడా డౌట్ వస్తుందండి. పచ్చి కొబ్బరి అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, మీరు అన్నట్టు అది కొంచెం దాంట్లో ఆ పల్ప్ ఉంటుంది.
అవును
లేత తింటే స్వీట్ కంటెంట్ కాస్త ఎక్కువగా ఉంటుంది.
అవును అవును.
మరి ఆ డాక్టర్ గారేమో తినమన్నారు, ఇది తినాలా అది తినాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు.
బోండం తాగేసిన తర్వాత మనం యూజువల్లీ ఒక్కొక్కసారి మనం తీయించుకొని తింటాం, అది వద్దు.
ఎస్.
కానీ లైక్ మనకు దేవుడికి నైవేద్యంగా పెట్టి మనం కొట్టే కొబ్బరికి చాలా మంచిది.
ఓకే.
మేబీ అందుకే మన పెద్దలు కూడా తీసుకొచ్చి ఉంటారు, అది మనం కొట్టి మనం ప్రసాదంగా స్వీకరించడం కోసం. నిజంగా చాలా హెల్ప్ అవుద్ది, మీరు చేసి చూడండి. తర్వాత ఈవినింగ్ చీకటి పడిన తర్వాత ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈవెన్ సరే ఫర్దర్గా నేను వెయిట్ లాస్ వీడియోస్లో కూడా నేను చెప్తాను అనుకోండి, బట్ సింపుల్గా ఇక్కడ చెప్తున్నా.
చీకటి పడిన తర్వాత పచ్చిగా ఉండేవి ఏవి తినొద్దు, అన్నీ ఉడికించినవి వండినవి మాత్రమే.
ఓకే.
అంటే పళ్ళు కూడా పచ్చివే వస్తాయి. సో పళ్ళు కూడా వద్దు. Night time sugar levels control చేసుకోవాలి కాబట్టి నేను పళ్ళు తింటున్నాను వద్దు, అవసరం లేదు. ఉడికించిన మీరు ఏదైనా తినండి, మంచిగా కాయగూరలు వండుకొని, ఈ రోటీ చపాతీలు అదే చెప్పాను కదా గోధుమ ఆడించుకొని చేసుకోమని, అది తీసుకోవచ్చు.
ఓకే.
లేదంటే ఉడకబెట్టిన మన ఓట్స్ తీసుకోవచ్చు, కొమ్ము శనగలు, rajma, even rajma kidney beans అంటాం, అది కూడా మీకు ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచేది.
Okay.
Mushrooms, boiled eggs, 2 boiled eggs తినొచ్చు ఈజీగా, ఫుల్గా తినండి, లోపల సొనతో పాటు తినండి. విటమిన్ B12 వస్తుంది మీకు. డయాబెటీస్ వల్ల వచ్చే తిమ్మిర్లు, అరికాలు మంటలు ఏదైతే ఉందో మనం విటమిన్ B12 deficiency అని మాట్లాడుకుంటాం, అది కూడా కవర్ అవుతుంది.
ఓకే.
సో ఇదంతా కాకుండా సింపుల్గా రెమెడీ కావాలి సార్ అని అనుకుంటే సరే చూడండి స్కిప్ చేసి. సో ఏంటి అని అంటే మనకి విరివిగా దొరికేవే. బొప్పాయి ఎలా తింటే మనకి డయాబెటీస్ కంట్రోల్కి వస్తుందని అంటారు. అలాగే జామకాయలు కూడా మీరు వినే ఉంటారు కదా, చాలామందికి తెలుసు. సో జామకాయలతో పాటు జామ చెట్టు ఆకులు కూడా మనం తీసుకుంటే మనకి డయాబెటీస్ తగ్గుతుంది.
ఓకే.
అంటే ఇవి తినాలా అంటే నిజమే, కరెక్టే, మీరు వెటకారంగా అన్నా ఇది నమిలి తినొచ్చు. నిజంగా చెప్తున్నా, ఎడిక్షన్స్ అంటే ఇప్పుడు ఆల్కహాల్, స్మోకింగ్ ఎడిక్షన్స్ ఉన్నాయనుకోండి, లేత ఆకులు తినడం ద్వారా ఆ క్రేవింగ్స్ తగ్గుతాయి.
ఓకే.
సరే పక్కన పెట్టేసేయండి, ఇప్పుడు మనం అలా నవిలి తినవసరం లేదు. డయాబెటీస్కి ఏం చేయొచ్చు అంటే అట్లీస్ట్ ఒక 3 ఆకులు అలా తీసుకొని నీటిలో వేసి మరిగించి బాగా ఒక గ్లాస్ నీళ్ళు అలా మరిగించి సగం అయ్యేదాకా, కషాయం అంటాం కదా, సగం అయ్యేదాకా బాగా మరిగించి దీన్ని మీరు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మీరు దీన్ని తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఎప్పుడు పరగడుపుని తీసుకోవచ్చు, మంచి ఎనర్జీ వస్తుంది. If miss అయిందని అనుకుంటే భోజనం చేసిన తర్వాత లేదా టిఫిన్ తిన్న తర్వాత తీసుకోవచ్చు, ఏదో పూట తీసుకోవచ్చు, పగలు మాత్రమే.
ఓకే. బట్ డైలీ మాత్రం తీసుకుంటే మంచిది.
డైలీ తీసుకోవాలి, డైలీ తీసుకోవాలి. విత్ ఇన్ వన్ వీక్లో మీరు చెక్ చేసుకోండి ముందుగా ఉన్న మీ షుగర్ లెవెల్స్. ఇది స్టార్ట్ చేసిన తర్వాత మీ షుగర్ లెవెల్స్ మీరు చెక్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీరే చెప్తారు చాలా బాగా పనిచేస్తుందని.
ఓ గ్రేట్, సూపర్.
ఇది వాడి అంటే నేను చెప్పిన తర్వాత వాడి 2-3 డేస్లో సార్ మీరు అది చెప్పారు కదా మా బాగా పనిచేస్తుంది, ఇంకేమైనా చెయ్యొచ్చా అని కాల్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో అందుకే అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. సో చెయ్యండి. మీరు ఇది చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ ఇన్సులిన్ డోసెస్, మీ డయాబెటిక్ వాడే ఆ ట్యాబ్లెట్స్ డోసెస్ కంపల్సరీ మనం తగ్గించుకోవచ్చు.
సో ఇక్కడ మనం ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలంటే మనకి ఎప్పుడు అందుబాటులో ఉండే దానిపైన చులకనే మనకి. సో ఇదే ఇంకో కంట్రీ నుంచి ఇంపోర్ట్ అయిన ఆ ఫ్రూట్ తినండి, ఈ ఫ్రూట్ తినండి అంటే అది కేజీ ఎంతైనా కూడా కొని తెచ్చుకుంటాం. బట్ ఇది రెగ్యులర్గా మన ఇళ్ళ దగ్గర చాలా వరకు చూస్తుంటాం, ఫ్రీక్వెంట్గా కనిపిస్తుంది.
అవును అవును,
బట్ దీన్ని ఎందుకో చులకనగా చూస్తూ ఉంటాం.
అంటే అలా ఏం కాదండి, నిజమే మీరు అన్నది ఒకటి, విరివిగా దొరుకుతుంది మనకి దగ్గరలో దొరుకుతుంది అని ఒకటి ఉంటే కొంతమందికి దీని గురించి తెలియదు కదా పాప. సో ఇలా ఎవరైనా చెప్పినప్పుడే తెలుస్తుంది. సో అలా నేను ఈరోజు చెప్తున్నా, నా దగ్గర కొత్తగా విన్న వాళ్ళు ఇక మీద గుర్తుపెట్టుకొని పాటించవచ్చు.
ఎస్.
ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి ఒక గుర్తు చేస్తున్నాను అనమాట. సరే ఇంక ఇంతేనా డయాబెటీస్ ఒకటేనా కంట్రోల్ అవుతుందంటే దీంట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇంత చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మనం తెలుసుకుంటే ఓహో దీనివల్ల ఇంతలా యూజ్ అవుతుందని ఒక ఉత్తేజం మనకు వస్తుంది కదా, అందుకోసం.
ఓకే.
సో కొలెస్ట్రాల్ తగ్గుతుందండి, హార్ట్కి మంచిది, వెయిట్ లాస్కి మంచిది. సో ఒబెసిటీ అవన్నీ, ఈవెన్ మన పింపుల్స్, యాక్నీకి తగ్గుతుంది.
సూపర్.
తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఒకవేళ వింటర్లో మనకి కోల్డ్ వస్తుంది, ఆ విధంగా కూడా మనకి కోల్డ్కి సపరేట్గా మనం ఏదో ట్యాబ్లెట్ తీసుకొని ఇంకేదో చేసే బదులు ఇదే పనిచేస్తుంది.
ఓకే.
డయాబెటీస్ తర్వాత మనకి ఇప్పుడు చెప్పా కదా, ఈవెన్ మనకి మజిల్ స్ట్రెంగ్త్ని కూడా ఇస్తుంది.
ఓకే.
ఈవెన్ జిమ్లో వర్కౌట్స్ అది చేసే వాళ్ళకి కూడా మజిల్ టోన్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళకి ఆ ఎండ్యూరెన్స్ చాలా ఇంపార్టెంట్. సో అది కూడా పెంచుతుంది జామాకు. సో చాలా విధాలుగా.
సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆదిత్య గారు ఇంకా షుగర్ బాగా కంట్రోల్లో వచ్చేయాలి అంటే ఈ జ్యూస్లో ఇంకేమైనా మిక్స్ చేసుకోవచ్చా, యాడ్ చేసుకోవచ్చా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
యా కరెక్టే. ఈ జ్యూస్లో ఇంకా కావాలంటే దాల్చిన చెక్క పౌడర్ యూస్ చేసుకోవచ్చు. దాని ద్వారా ఇంకొంచెం స్వీట్నెస్ కూడా యాడ్ అవుద్ది.
ఓకే.
దాల్చిన చెక్కని పొడి చేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ మీరు తీసుకోండి. కొలెస్ట్రాల్, బీపీ కంట్రోల్కి యూజ్ అవుతూ డయాబెటీస్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
ఓ.
సరే, మరి అంతలా ఇందులో ఏముంది డయాబెటీస్ని తగ్గిస్తుంది, ఏదో మొక్క తెచ్చారు, ఏదో ఆకు తెచ్చారు అనుకుంటే, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నాను కదండి, దాన్ని అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించి. ప్లస్ అలాగే హెక్సోకైనేజ్, ఫాస్ఫోఫ్రక్టోకైనేజ్ అనే యాక్టివిటీస్ ఉంటాయి.
ఓకే.
సో అలానే మన కణాల్లో గ్లూకోజ్ అప్టేక్ అంటే మనం ఆహారం తిన్న తర్వాత డైజెషన్ అయ్యి గ్లూకోజ్ కింద మారుతుంది ప్రతిదీ, ఈ పాటికి అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆ గ్లూకోజ్ మన బాడీలో కణాలు తీసుకుంటేనే మనకు అది మంచిది, అది రక్తంలో ఉంటేనే రక్తం శాతంలో గ్లూకోజ్ పెరిగింది అంటాం. సో అది బాడీలో తీసుకోకుండా ఏదైతే ఫ్రీగా మన రక్తంలో తిరుగుతుందో అది మనకి డ్యామేజ్, డయాబెటీస్ అంటే అది.
ఓకే.
సో అందుకని ఇది తీసుకోవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకు దీని వెనకాల ఉన్న సైన్స్ అది. సో అంటే ప్రూఫ్ కావాలి, సైంటిఫిక్ రీజన్ కావాలంటే ఇది అనమాట.
సో డయాబెటీస్ రివర్స్ బ్యాక్ 100% అవ్వాలి అంటే మాత్రం ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
ఎస్, ఖచ్చితంగా పనిచేస్తుంది.
సో నెక్స్ట్ అండి, కొంతమందిలో హెరిడేటరీగా అంటే వంశపారపర్యంగా వచ్చే వాళ్ళలో మాత్రం ఇది మాకు కామన్, మా ఫ్యామిలీతో పాటు ఆ డయాబెటిక్ కూడా రన్ అయిపోతూ ఉంటుంది అని అంటూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇది వర్కౌట్ అవుతుందా?
డెఫినెట్గా. అంటే వంశపారంపర్యంగా ఫెమిలియల్ ఇప్పుడు వచ్చింది అని అనుకున్నా, జెనెటికల్గా వచ్చింది అనుకున్నా, మన గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత డయాబెటీస్ వాళ్ళకి కూడా రివర్స్ అవుతుంది. ఎందుకు అని అంటే మన బాడీ సిస్టమ్ని సెట్ చేసుకుంటున్నాం కాబట్టి, ఈ డైట్ ప్రాపర్గా మనం ఇందాక చెప్పిన విధంగా చేయడం ద్వారా, తర్వాత ఇలాంటి రెమెడీ, ఇది ఎక్స్ట్రా బెనిఫిట్ అన్నట్టు.
Okay. Okay.
మీరు ఇది చేయకుండా అట్లీస్ట్ నేను చెప్పిన ఆ డైట్ ప్రాపర్గా చేసినా మీరు వెయిట్ లాస్లు, డయాబెటిక్ రివర్స్లు చక్కగా అయిపోతారు.
ఓకే.
సో అంటే ఎందుకనంటే ఇప్పుడు తీసుకునే మెడిసిన్ మీద మనకు నమ్మకం ఉంది, ఎందుకనంటే వేసుకుంటున్నాం తగ్గుతుందని. బట్ ఇలాంటివి ఎవరు చెప్పలేదు కాబట్టి వాడడం చాలా తక్కువ మంది వాడున్నారు కాబట్టి చాలా ఎక్కువ మంది, మిగిలిన ఎక్కువ మందికి తెలియదు.
Yes.
So వాళ్ళకి కూడా రీచ్ అవుట్ అవ్వాలని మన ప్రయత్నం.
Yes. Thank you so much అండి. నమస్తే.